హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రేపు ఆఫ్టర్నూన్ నుంచి 12 గంటల నుంచి కూడా వారి యొక్క ఖాతాలో ఒక్కొక్కరికి కూడా 20,000 రూపాయలు జమ అవుతుందని అయితే మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ముందుగా ఈ జిల్లాల వారికి ఈ యొక్క డబ్బులు అనేవి జమ అవుతాయని, ఈ జిల్లాల తర్వాత మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా మనకు యొక్క డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరికి డబ్బులు వేయబోతాయి అనే విషయంతో పాటుగా ఇక్కడ కొత్త రేషన్ కార్డులకు సంబంధించినవి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలాగే రేషన్ కార్డు ఈకేవైసీ ప్రక్రియను కూడా మీరు పూర్తిగా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిన. మరి ఎప్పటి నుంచి అంటే ఈ యొక్క డబ్బులు రేపటి నుంచి కూడా మనకు వీరి యొక్క ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. ఒక్కొక్కరికి కూడా అకౌంట్లోకి నేరుగా 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటికీ ఈ లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో అయితే దీని యొక్క సర్వీస్ అయితే అందుబాటులో ఉంది. ఈ యొక్క పథకం సంబంధించి ఒకవేళ మీరు ఏదైనా లిస్టులో పేరు ఉందా లేదా అనేవి చెక్ చేసుకోవాలంటే మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళైతే ఈ పథకం ద్వారా మళ్ళీ అయితే జమ చేసుకోవచ్చు. మరి ఏ పథకం ద్వారా డబ్బులు వేయబోతున్నారు, ఎవరికి మనీ వస్తాయి, ఎవరికి రావు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు Akhila SJ News ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి ఈ యొక్క ఖాతాల్లోకి అయితే 20,000 అయితే జమ చేయబోతున్నారు. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఈ పథకం గురించి మీరు 2 టైమ్స్ అయితే తెలియజేయడం జరిగింది. ఇక ఎల్లుండి మనకు అకౌంట్లోకి 12 గంటల నుంచి కూడా మనీ పడుతుంది. కాబట్టి ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతాయండి. కాబట్టి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికీ అర్హుల జాబితా అనేది అయితే ఎవరెవరిది ఈ యొక్క ఖాతాలోకి వస్తుంది అనే విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఎవరెవరికి ముందుగా వస్తున్నాయంటే ఇక్కడ శ్రీకాకుళం జిల్లా వారికి ముందు మనీ పడుతుంది. తర్వాత మిగిలినటువంటి జిల్లాలు అయితే ఉన్నాయో మత్స్యకార కుటుంబాలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తారు. ఈ పథకం ద్వారా మనీ వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి మనీ నేరుగా అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి ఒక్కొక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అంటే యాక్టివ్గా ఉందా లేదా అనే విషయాన్ని అయితే చెక్ చేసుకోవాలి. అలాగే బ్యాంకు అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. మీ బ్యాంకు అకౌంట్కు ఈకేవైసీ అయిందా లేదా అనే విషయాన్ని అయితే పూర్తిగా చూసుకోండి. ఒకవేళ మీకు బ్యాంకు అకౌంట్లు ఒకటి కంటే ఎక్కువగా ఉన్నట్టయితే ఏదొక ఏ అకౌంట్ అయితే మీకు యాక్టివ్గా ఉందో, ఏదైతే ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉందో ఆ అకౌంట్లోనే మీకైతే అమౌంట్ జమ కావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు అకౌంట్ను అయితే యాక్టివ్గా ఉంచుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ఈ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఈ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క ప్రజలైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని చేసుకోవాల్సి ఉంటుంది.